మహారాణి పారాని పాదాలకే నాడు మన్ను అంటనీయక, నడిచేటి దారుల్లో నా గుండె పూబాట పరుచుకుంది మెత్తగా. శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది. సుకుమారమే ఆమె చెలికత్తె కాబోలు, సుగుణాలకే ఆమె తలకట్టు కాబోలు. చెలియ చలువ చెలిమి కొరకు ఆయువే ఆశగా తపమును చేయగా. తొలిచూపు చాలంట చిత్తాన చిత్రంగా ప్రేమనేది పుట్టగా. 10 మంది అంటుంటే విన్నాను ఇన్నాళ్ళు నమ్మలేదు బొత్తిగా. ఆ కళ్ళలో ఆ నవ్వులో మహిమ ఏమిటో, ఆ కాంతిలో ఈనాడేనా ఉదయమైనదో. సుకుమారమే ఆమె చెలికత్తె కాబోలు, సుగుణాల.